హాయ్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సేఫ్టీ పిన్స్ ఇయర్ రింగ్స్ చేసేద్దామా? చాలా చాలా ఈజీ, జస్ట్ 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ సేఫ్టీ పిన్స్, మన బుట్టాలు, ఇలాంటి పూసలు ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ సేఫ్టీ పిన్స్ అనేటివి రెండు సేమ్ సైజులో తీసుకోండి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, మీడియం కావాలంటే మీడియం. నేను మీడియంవే తీసుకున్నాను. మన బుట్టాలు తీసుకున్న బుట్టాలకు ఏ కలర్ పూసలు అయితే సరిపోతాయో అవి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పర్ల్స్ వైట్ కలర్ పూసలు తీసుకున్నాను. దానికి నా దగ్గర ఈ బుట్టాలు ఉన్నాయన్నమాట. వీటిని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా హుక్ ఉంటుంది కదా, ఈ హుక్ నుంచి కింది బుట్ట అనేది సపరేట్ చేసేసుకోండి. దీనికి బుట్టాలు అయితేనే చాలా బాగుంటాయి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక 5 పూసలు ఎక్కించిన తర్వాత ఈ బుట్టాన్ని ఎక్కించేసుకొని మళ్ళీ ఫస్ట్ ఎన్ని పూసలు ఎక్కించుకున్నామో ఇప్పుడు కూడా అన్ని పూసలు ఎక్కించుకొని సేఫ్టీ పిన్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా రెండింటిని రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి రెడీ చేస్తున్నాను. చాలా సింపుల్. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం పైన పార్ట్ ఉంటుంది కదండి, మనం బుట్టాల పై పార్ట్ ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్స్ తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా పెట్టేసుకోవడమే. మన ఇయర్ రింగ్స్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా. ఫస్ట్ కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగా ట్రెండింగ్గా ఉన్నాయి. మీకు పెట్టుకొని కూడా చూపిస్తాను ఎంత బాగున్నాయో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈజీ ట్రై చేయడం. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చూడనట్టయితే ఒకసారి చూడండి. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.